నామానికి మహిమ కలుగును గాక. అలాగే దేవుని సన్నిధిలో కూడి ఉన్న ప్రియులైన మీకు అందరికీ ప్రభునామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే లైవ్లో ఉండి వాక్యం వింటున్న మీకు కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. మనం చదివిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. మార్కు సువార్త 16వ అధ్యాయము 15, 16 వచనాలు మనం చదువుకున్నాం. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. మనం చదివిన యొక్క వాక్యంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు రాయబడి ఉన్నాయి. మనం చదివిన 15వ వచనంలో అక్కడ అంటున్నాడు కదా దేవుడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ఈ వచనాన్ని ఈ రాత్రి మనం కొద్ది నిమిషాలు ధ్యానం. ఈ సువార్తను ప్రకటించవలసిన వారై ఉన్నారు, ప్రకటించాలి కూడా. యేసుక్రీస్తు ప్రభువు ఏ వ్యక్తి జీవితాన్ని నాశనం చేసే వార్త కాదు ఇది. వ్యభిచారం చేయమని చెప్పే మాటలు కాదు ఇవి. దొంగతనం చేయమని చెప్పే మాటలు కాదు ఇవి దేవుని మాటలు. తాగమని చెప్పేవి కావు దేవుని మాటలు. బూతులు మాట్లాడమని చెప్పేవి కావు దేవుని మాటలు. ఒకడికి అన్యాయం చేయమని, కీడు చేయమని చెప్పేవి దేవుని మాటలు కావు. దేవుడు సువార్తను అప్పచెప్పాడు. ఈ సువార్త ప్రకటిస్తూ ఉన్నారు దేవుని సేవకులు, దేవుని నమ్ముకున్న సంఘం, దేవుని నమ్ముకున్న విశ్వాసులు. ఒకవేళ నీ దృష్టికి ఇది దుర్వార్త అనిపిస్తే దానికి నేనేం చేయలేను. నీ దృష్టికి ఈ దేవుని మాటలు దుర్వార్తలాగా ఉంటే దానికి నేను బాధ్యుని కాదు. ఈ మాటలు నీకు వెక్కసంగా అనిపిస్తే నేనేం చేయలేము దానికి. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ సువార్తను ప్రకటించమని దేవుడే అప్పచెప్పాడు దేవుని సేవకులకి, దేవుని సంఘానికి. కాబట్టి దేవుడు అప్పచెప్పినప్పుడు దేవుని పని, దేవుని మాట తప్పకుండా పాటించాలి.
అందుకే ఈ భూమి మీద దేవుని సేవకులు అలాగే దేవుని సంఘము దేవుని మాటలు పాటిస్తూ ఉన్నారు, ఆయన గురించి ప్రకటిస్తూ ఉన్నారు, ఆయన యొక్క గుణలక్షణాల గురించి, ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని గురించి ప్రకటిస్తూ ఉన్నారు. దేవుడు చెప్పాడు చాలా స్పష్టంగా అక్కడ ఏంటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. సర్వ సృష్టి అనగా ప్రపంచమంతటికి అని అర్థం. ప్రపంచమంతటికి సువార్త ప్రకటించమని దేవుడే అప్పజెప్పాడు ఈ బాధ్యతను, దేవుడే అప్పజెప్పాడు ఈ పనిని, దేవుడే విధించాడు ఈ ఆజ్ఞను. కాబట్టి దేవుని సేవకులు సువార్త ప్రకటిస్తూ ఉన్నారు, దేవుని సంఘము సువార్త ప్రకటిస్తూ ఉన్నది. అయితే చాలామందికి ఇది సువార్తలాగా అనిపించట్లేదు. చాలామందికి ఇదేదో నష్టపరిచే వార్తలాగా, నాశనం చేసే వార్తలాగా, కీడు తెచ్చిపెట్టే వార్తలాగా అనిపిస్తూ ఉంది. చాలామందికి అలాంటి అపోహలు, అలాంటి ఆలోచనలు మనసులో మెదులుతూ ఉన్నాయి. దానికి దేవుని సేవకులు కానీ దేవుని సంఘం కానీ బాధ్యులు కాలేవరు. నువ్వు అట్లా అర్థం చేసుకుంటే, నువ్వు అట్లా అనుకుంటే అది నీ పిచ్చితనమే అవుతుంది, అది నీ అమాయకత్వమే అవుతుంది. ఇది సువార్త. దేవుడు చెప్పినటువంటి ఈ మాటలన్నీ కూడా ఇది మానవుని జీవితానికి మేలు చేసేవే. ఎందుకు ఇది సువార్త అయింది అని ఆలోచన చేస్తే, మానవుని యొక్క జీవితంలో పాపాన్ని విడిచిపెట్టమని, ఆ పాపాన్ని విడిచిపెట్టిన తర్వాత పాపానికి వచ్చేటువంటి జీతమైన రెండో మరణమైన అగ్నిగుండానికి వెళ్లకుండా నిత్య జీవానికి తీసుకొని వెళ్ళడానికి ఈ దేవుని మాటలు దోహదపడతా ఉన్నాయి, ఉపయోగపడతా ఉన్నాయి. మనిషికి మంచి చేస్తూ ఉంది దేవుని మాట. ఏ విధంగా అంటే పాపాన్ని తీసేస్తుంది మానవుని జీవితంలో నుంచి, అగ్నిగుండానికి వెళ్లకుండా, నరకానికి వెళ్లకుండా పరలోకానికి తీసుకొని వెళ్తా ఉంది దేవుని మాట. అందుకే ఈ మాట మానవునికి మంచి చేస్తుంది కాబట్టి ఇది మంచి వార్త అయింది, సువార్త అయింది, శుభవార్త అయింది. హల్లెలూయా. ఈ సువార్త మానవుని జీవితానికి మంచి చేసేదే తప్ప చెడు చేసేది అసలే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే దేవుని సేవకులు బయలుదేరి, దేవుని సంఘం బయలుదేరి ఆనాటి నుండి 2000 సంవత్సరాల క్రితం నుండి యేసుక్రీస్తు ప్రభువారు తన బాధ్యత ఈ పని అప్పచెప్పినప్పుడు అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ సువార్తను ప్రకటిస్తానే ఉన్నారు దేవుని సేవకులు. చరిత్ర తెలియకపోతే చరిత్ర పుస్తకాలు చదువుకోండి. చరిత్ర తెలియకపోతే ఈ క్రైస్తవ్యాన్ని గురించి, ఈ క్రీస్తుని గురించి చరిత్ర ఒకవేళ నీకు తెలియకపోతే తెలుసుకోవడం మంచిది. ఈ క్రైస్తవ్యం ఎక్కడి నుంచి వచ్చింది మన భారతదేశంలోకి? ఎవరు తీసుకొని వచ్చారు ఈ యొక్క క్రైస్తవ్యాన్ని? ఈ క్రీస్తుని ఎవరు తీసుకొని వచ్చారు అని ఆలోచన చేసి నువ్వు చరిత్ర కానీ చదవగలిగితే చరిత్ర పుస్తకాలే నీకు సాక్ష్యం, నీకు ఆధారం. మన దేశంలో మొట్టమొదటి క్రైస్తవ్యం ఎక్కడ ప్రారంభించబడింది అని అంటే కేరళ రాష్ట్రంలో బ్రాహ్మణుల మధ్య.
మన దేశంలో మొట్టమొదటి క్రైస్తవులు, who is first Christian in our country అని అంటే, మన దేశంలో మొట్టమొదటి క్రైస్తవులు ఎవరనంటే కేరళలో బ్రాహ్మణులైన వారు మొట్టమొదటి క్రైస్తవులు. వాళ్ళే ఎర్రిపప్పలు కాదే, వాళ్ళేం జ్ఞానం తక్కువ వాళ్ళు కాదే, వాళ్ళేం పిచ్చోళ్ళు కాదే, అమాయకులు కాదే, వారు జ్ఞానవంతులేగా, శాస్త్రాలు చదువుతున్న వారేగా, గ్రంథాలు చదువుతున్న వారేగా. ఎలా తెలుసుకోగలిగారు క్రీస్తుని దేవుడని? ఎందుకు క్రీస్తు దేవుడని అంగీకరించారు వారు? కేరళ రాష్ట్రంలో మొట్టమొదట సువార్తను తీసుకొని వచ్చిన వారే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆ బాధ్యతను తీసుకొని, యేసుక్రీస్తు ప్రభు వారు విధించిన ఆజ్ఞను తీసుకొని వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క సేవకుడైనటువంటి, యేసుక్రీస్తు ప్రభు చేత పంపబడినటువంటి దేవుని సేవకుడైనటువంటి తోమా, దిదుమానబడిన తోమా మన దేశానికి సువార్తను తీసుకొని వచ్చారండి, యేసుక్రీస్తు ప్రభు వారి గురించిన వార్తను. హల్లెలూయా. ఆ రోజున ఒక పందెం బ్రాహ్మణులకి అలాగే మన దేవుని సేవకుడైనటువంటి తోమా గారికి, ఆ పందెంలో తాను గెలిచాడు. ఎప్పుడైతే తాను ఆ పందెంలో గెలిచాడో, గెలిచినప్పుడు వారు శిరస్సు వంచారు. ఏంటంటే, నిజమే మీ క్రీస్తు దేవుడే అని చెప్పేసి వారు ఆనాడు యేసుక్రీస్తు ప్రభువును దేవుడిగా అంగీకరించారు. ఇక అక్కడ ప్రారంభించబడింది ఈ క్రైస్తవ్యం మన భారతదేశంలో. చాలామంది జ్ఞానం తక్కువ వాళ్ళు అనుకుంటున్నారు కదా, ఏదో తక్కువ కులానికి సంబంధించిన దేవుడని. కాదు కాదు, మన దేశంలో ఎక్కువ కులం వాళ్ళే ముందు నమ్ముకున్నారు. హల్లెలూయా. తక్కువ కులం వాళ్ళు కాదు ముందు నమ్మింది. అందుకే చెప్తున్నాను, చరిత్ర పుస్తకాలు చదివితే, చరిత్ర చదివితే అర్థమవుతుంది నీకు. ఎవడో ఒక ఎర్రోడు వాగాడని, పిచ్చోడు ఎవడో వాగాడని, పిచ్చుకొక్క రోడ్డు మీద వాగినట్టుగా, పిచ్చుకొక్క రోడ్డు మీద మురిగినట్టుగా ఎవడో ఒక తలక మాసినోడు వాగాడని చెప్పేసి వాడి మాటలేను సత్యమన్ను గ్రహిస్తే దానికి నేనేం చేయలేను. పిచ్చి కుక్కలు ఎన్నో మరుగుతూ ఉంటాయి రోడ్డు మీద, అన్ని మంచి కుక్కలు అయింటే మురిగిన ప్రతిదీ. ఎవడో పిచ్చోడు వాగుతూ ఉంటాడు, క్రీస్తుని గురించి ఇష్టం లేనోడు, యేసుక్రీస్తు ప్రభువారి గురించి ప్రేమ లేనోడు, యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించడానికి మనసు లేనోడు బురద చల్లుతూ ఉంటాడు ఏదో ఒక రకంగా. కానీ చరిత్ర చెప్తుంది కదా, చరిత్ర కదా మనకు కావాల్సింది. చరిత్రను ఎవరు మార్చలేవరు కదా, చరిత్రను ఎవరు కూడా మార్చలేవరు. ఎందుకంటే అది గ్రంథాల్లో లిఖించబడినది, దానికి ఆధారాలు ఉన్నాయి, పుట్టుపూర్వాలు ఉన్నాయి. ఈ సువార్తను దేవుని సేవకులు, దేవుని సంఘము మోసుకొని వెళ్తా ఉన్నారు, ప్రకటిస్తూ ఉన్నారు. ప్రకటించమని చెప్పిందే యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు. దేవుడు చెప్పాడు కాబట్టి తప్పక చెయ్యాలి కాబట్టి చేస్తున్నారు దేవుని సేవకులు, దేవుని సంఘం.
ఒకవేళ నీకు ఈ సువార్త దుర్వార్తలాగా అనిపిస్తే, ఈ దుర్వార్త నేను వినడం ఎందుకు అని అనుకుంటే చెవులు మూసుకో, చెవులో దూది పెట్టుకో, లేకపోతే ఇంట్లోకి వెళ్ళి చెద్దరు కప్పుకొని పడుకో. అంతేగాని సువార్త విషయంలో ఎన్నడూ కూడా అభ్యంతరకరంగా నిలబడకూడదు. దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు, దేవుని సువార్త ప్రకటించమని దేవుడు తన సేవకులకి, తన సంఘానికి బాధ్యత అప్పచెప్పినప్పుడు, వారు ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నువ్వు ఆటంకంగా నిలబడకూడదు. ఒకవేళ నువ్వు కానీ ఆటంకంగా నిలబడ్డావా, నీ క్రియల ద్వారా కానీ నీ మాటల ద్వారా కానీ దేవుని సువార్తకి, దేవుని పనికి అడ్డంగా నిలబడ్డావా, అయితే నువ్వు డైరెక్ట్గా దేవునికే అడ్డొస్తున్నావు అన్న సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరు నువ్వు పెట్టుకునేది దేవుని సేవకులతోనో దేవుని సంఘంతో కాదు, ప్రత్యక్షంగా వీళ్ళతో అనుకుంటున్నావేమో, కానీ పరోక్షంగా నువ్వు దేవునితోనే పోరాటం చేస్తున్నావు. దేవునితో పోరాడితే జాగ్రత్త సుమి, ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో తెలియదు. చూడండి ఒకసారి అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము. చూడండి, 5వ అధ్యాయం. కాబట్టి నేను మీతో చెప్పునది ఏమనగా,
ఈ మనుషుల జోలికి పోక
ఈ మనుషుల జోలికి పోక వారిని విమోచన అయిన మనుషుల వలన దేవుని ఆది కాలంలో దేవుని సంఘము, దేవుని సేవకులు బయలుదేరి సువార్త ప్రకటిస్తూ ఉంటే, దేవుని గురించి ప్రకటిస్తూ ఉంటే, పరలోకం ఉంది తీసుకుంటే నరకం తప్పించబడతావు, పరలోకం చేరుకుంటావు అని చెప్పేసి మనం ఆ రోజు కొంతమంది వ్యతిరేకంగా లేచారు.
వారిని విడిచిపెట్టుడి.
ఎట్లా లేచారు? వ్యతిరేకంగా లేచారు. వ్యతిరేకంగా లేచి వాళ్ళని ఆపాలనుకున్నారు. ఈ మాటలు చెప్పనివ్వద్దు, అనేకులు వినాలనే కదా. ఎందుకు మైకులు పెట్టి చెప్తా ఉన్నారు దేవుని సేవకులు, సువార్త ఎందుకు ప్రకటిస్తూ ఉన్నారని అంటే అందరికీ వినపడాలనే కదా, అందరికీ తెలియాలనే కదా, దేవుడు అప్పచెప్పిన పని కదా అది. దేవుడు చెప్పమన్నప్పుడు చేయాలి కదా. దేవుడు చెప్పమన్నప్పుడు చేస్తూ ఉంటే ఆ రోజున కొంతమంది వ్యతిరేకంగా లేచారు. కొంతమంది వ్యతిరేకంగా లేస్తే అప్పుడు మనుషులలో ఘనత పొందినవాడు గమలీయేలు అనే ఒక వ్యక్తి, అక్కడున్నటువంటి ఆ మనుషులందరిలో కూడా ఘనత పొందినటువంటి వ్యక్తి, ఒక ఉన్నతమైన పేరు ప్రఖ్యాతి అవుతూ ఉంటాడు. ఏమని మాట్లాడుతున్నాడు ఆయన చూడండి, చాలా చక్కగా మాట్లాడుతూ అంటున్నాడు కదా, మీతో చెప్పినది ఏమనగా, వాళ్ళేమో ఆటంకపరుస్తున్నారు. దేవుని సేవ చేస్తున్నటువంటి, దేవుని సువార్త ప్రకటిస్తున్నటువంటి దేవుని సేవకుల్ని, దేవుని సంఘాన్ని వారు అభ్యంతరపరుస్తున్నారు, ఆటంకపరుస్తున్నారు. ఒక ఉన్నతమైన అధికారం కలిగిన వాడు, ఒక పెద్ద ఆయన, ఆయన అంటున్నాడు కదా, వాళ్ళ ఏది వాళ్ళ దేవుని జోలికి పోతున్నావు అని చెప్తున్నాడు ఆయన. నీకు ఇష్టం లేకపోతే ఇంట్లో నేను వెళ్తున్నానంటే నువ్వు నీ ఇంట్లో ఉన్న ఆ వ్యక్తిని కాదు, దేవుణ్ణే ఆటంకపరుస్తున్నావు, అభ్యంతరపరుస్తున్నావు. దాని వలన ఎలాంటి ముప్పు నీ మీదకి వస్తుందో నాకు తెలియదు, ఎలాంటి ప్రమాదం నీ మీదకు ముంచుకొస్తుందో నాకు తెలియదు. భరించగలిగిన శక్తి నాకు ఉంది అని అంటే నీ ఇష్టం. నేను వ్యతిరేకించి, నేను వ్యతిరేకంగా మాట్లాడి నేను తట్టుకోగలను, నేను నిలబడగలను, అలానే జరిగించు, అలానే వ్యతిరేకించు. అక్కడ అంటున్నాడు ఇంకొక మాట, చక్కటి మాట అంటున్నాడు. చదువుదాం ఒకసారి ఆ వచనం పూర్తిగా చదువుదాం. కాబట్టి నేను మీతో చెప్పినది ఏమనగా, ఈ మన్ను వలన కలిగినది ఆయన మీరు వారిని వ్యర్థపరచలేరు, మీరు ఒకవేళ దేవునితో పోరాడు వారవుదురు సుమి. చూసారా, అక్కడ ప్రకటించేదేమో దేవుని సేవకులు, అక్కడ ప్రకటించేదేమో దేవుని సంఘం. దేవుని సంఘం, దేవుని సేవకులు సువార్త ప్రకటిస్తూ ఉంటే, దేవుని గురించిన మాటలు ప్రకటిస్తూ ఉంటే, ఇందులో ఆటంకపరిచేవారు కొంతమంది, అభ్యంతర పెట్టేవారు కొంతమంది. ఏంది గోల? ఏందటమ్మా ఇది? తాగి రోడ్డు మీద ఎగురుతుంటే అది గోల కాదు, డీజిల్ పెట్టుకొని ఎగురుతుంటే అది గోల కాదు. వివరంగా విశదపరుస్తూ చక్కగా మాటలు చెప్తా ఉంటే, పాపం చేయకండి, మంచిగా జీవించండి, నీతిగా జీవించండి, మీ జీవితాలు నష్టపరుచుకోమాకండి, మీ పిల్లల జీవితాలు నష్టపరుచుకోమాకండి, మీ కుటుంబాల మీదకి మీ పిల్లలు వాళ్ళు ఆ రోజున అభ్యంతరపరుస్తూ ఉంటే ఆ జ్ఞానం కలిగిన వ్యక్తి లేచి ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? మీరు దేవునితో పోరాడు వారవుదురు సుమి, అంటే జాగ్రత్త అని చెప్తున్నాడు. అప్పుడప్పుడు కొన్ని ప్రాంతాలకు, అడవి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొన్ని అడవి ప్రాంతాలలో అక్కడ బోర్డు మీద పులి బొమ్మ, సింహం బొమ్మ, లేకపోతే ఎలుగుబంట్ల బొమ్మ, డేంజర్ అని పెడతారు. ఈ మృగాలున్న ఈ నటన మీరు కానీ వ్యతిరేకిస్తే దేవుడు చెప్తున్న మా ఇంతే ప్రవర్తిస్తా, నేను ఇంతే ఆట వస్తానంటే చూడడానికి నువ్వు ఉంటావో ఉండో నాకు తెలియదు, ఎన్ని రోజులు ఉంటావో కూడా నాకు తెలియదు, ఏమైద్దో కూడా నాకు తెలియదు. హెచ్చరిక బోర్డు ఒకటి చెప్పినప్పుడు ఆ హెచ్చరిక బోర్డు ఆ ప్రమాదకరమైన స్థలం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళకుండా ఉంటే మంచిది.
ఆయన అంటున్నాడు చాలా చక్కగా, దేవుని వలన కలిగినది ఆయన. 39వ వచనంలో, మీరు వారిని వ్యర్థపరచలేవరు, మీరు ఒకవేళ దేవునితో పోరాడు వారవుదురు సుమి. అప్పుడు ఏం జరిగిందంట? వారు అతని మాట సమ్మతించి, సమ్మతించి అంటే ఒప్పుకొని అని అర్థం. హల్లెలూయా. వారు అక్కడ ఆ చెప్పినటువంటి వ్యక్తి యొక్క మాట విన్నారు. ఆటంకపరచకుండా ఉండడానికి, అభ్యంతరపరచకుండా ఉండడానికి వాళ్ళు విన్నారు. ఇది దేవుని కార్యమేమో, దేవుడే వీళ్ళకి అప్పచెప్పాడేమో, మరి వీళ్ళతో కాదు నేను పోరాడేది, దేవునితోనే మేము పోరాటం చేస్తున్నాం. వాంబో, దేవునితో పోరాడితే ఇంకేమైనా ఉందా? సింహంతో పోరాడి గెలవలేస్తామా? మొన్న ఒక వీడియో చూశాను నేను. ఆ వీడియోలో ఎలిఫెంట్ అంటే ఏనుగుని ఒక ఆయన కర్రపళ్ళు తీసుకొని కొడతా ఉన్నాడు, అట్లా కాళ్ళ మీద కొడతా ఉన్నాడు ఏనుగుని. బహుశా ప్రతిరోజు తనను అది పరిచయం కలిగిన మనిషే కావచ్చు. అంటే ఆ ఏనుగుకి ఆ వ్యక్తి పరిచయం అయ్యే ఉండొచ్చు, లేకపోతే ఆ ఏనుగు యొక్క యజమానుడే అయి ఉండొచ్చు. ఎందుకంటే అంత ధైర్యంగా వెళ్ళి కాళ్ళ మీద కొడుతున్నాడనంటే నిజంగా దానికి సంబంధించినోడు అయి ఉంటాడు. అయినా సరే అది కొట్టంగా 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 దాని కోపం వచ్చింది. ఏం చేసింది తెలుసా? ఒక్కసారి తొండంతో నెట్టేసింది. అట్లా నెట్టేయగానే కింద పడ్డాడు. కింద పడంగానే ముందు రెండు కాళ్ళు తీసుకెళ్ళి ఆ మనిషి మీద పెట్టింది. ముందు రెండు కాళ్ళతో ఆ మనిషిని తొక్కింది. తొక్కడం మాత్రమే కాదు, నడుము దగ్గర నుంచి ఇలా వెనక్కి ఇరిసేసింది ఆ మనిషిని. ఒక కాలేమో నడుము దగ్గర పెట్టింది, ఇంకో కాలేమో ఇలా పైకి లేపి ఆ మనిషిని వెనక్కి ఇరిసేసింది. ఆ తొండంతో మనిషిని ఇట్లా తిప్పింది. ఇంకా లాస్ట్కి ఏం చేసింది తెలుసా? ఆ తొండంతో మనిషిని ఇట్లా మలుచుకొని పైకి లేపి ఒక్కసారి ఎత్తేసింది. అప్పటికే నుజ్జు నుజ్జు అయిపోయాడు ఆయన. అదొక మనిషితో పోరాడితే గెలవలే తెగులే ఆ 11వ ఉగ్రుడు. దేవునితో ఎందుకు అబ్బుని శ్రమలు నేను పొందాలి, దేవుడు పంపించే ఉగ్రతలు నాకు కావాలనుకుంటే దేవుని పనికి, దేవుని పరిచర్యకి, దేవుని నీకు శ్రమలు కావాలనుకుంటే, వాంబో ఆ శ్రమలు నేను భరించలేను, ఆ శ్రమలు నేను తట్టుకోలేను, దేవుడు పంపించే ఉగ్రత నాకు వద్దు అనుకుంటే, ఇష్టం ఉంటే. కాబట్టి పని చేస్తూ ఉన్నప్పుడు అభ్యంతరంగా నిలబడతా ఉంటే భూమి మీద ఇక నువ్వు వద్దు భూమి మీద అని చెప్పేసి జీవితాన్ని అలా ఆపేస్తాడంతే. సువార్త ప్రకటిస్తా ఉన్నాడు. క్రీస్తు అన్న ప్రాణమి.
నందుక దీవించినందుక ఎందుకమ్మ లోకమా క్రీస్తు అంటే కోపము, ఏమిటమ్మ దేశమా యేసు అంటే ద్వేషము. హల్లెలూయా. చూడండి, క్రీస్తు అంటే కోపం, యేసు ప్రభు అంటే ద్వేషం. ఆ సౌలు అనబడిన వ్యక్తికి ఆయన దేవుని పనికి ఆటంకంగా నిలబడ్డాడు. దేవుని పనిని పాడు చేయాలని చూశాడు. ఇష్టం లేకపోతే ఇష్టం లేకుండా ఉన్నట్టుంటే బాగుండేది, కానీ ఇష్టం లేకుండా దాన్ని బయట వ్యక్తపరిచాడు. దేవుని సంఘం దగ్గర వ్యక్తపరిచాడు. తనకి ఎంత ఇష్టం లేదో దాన్ని చూపించాడు. చూపిస్తే దేవుడు ఒక్కటి బీకాడు మనోణ్ణి. ఒక్కటే దెబ్బ. గుర్రం మీద పోతున్నాడు, కాస్త బోర్ల పడిపోయాడు కింద. ఒక్కటే దెబ్బ. దేవుడు కొడితే మామూలుగా ఉండదు. ఎవరు కొడితే? కొడతాడా దేవుడు? కొట్టడా? కొడతాడా కొట్టడమ్మా? చూడండి ఒకసారి, కొడతాడో కొట్టడో. అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యముల గ్రంథము 23వ అధ్యాయము. చాలామందికి తెలియట్లే పాపం, దేవుడు కొట్టడం అనుకుంటున్నారు. చూడండి అక్కడ ఏమని రాయబడిందో, అపోస్తుల కార్యములు 23. పౌలు దేవునికి వ్యతిరేకంగా లేచాడు, దేవుని ప్రజలకు వ్యతిరేకంగా లేచాడు. ఎప్పుడైతే సౌలు దేవుని పనికి దేవునికి వ్యతిరేకంగా లేచాడో దేవుడు ఒక్క పీకు బీకాడు, జీవితకాలం వరకు కోలుకోలే. ఒక జబ్బు, ఒక రోగం పెట్టాడు. ఆ రోగంతో మనశ్శాంతి లేని వాడై బ్రతికాడు. ఆ రోగంతో ఎంతో ఏడుస్తూ బ్రతికాడు. ఆ సౌలు పౌలుగా మార్చబడ్డాడు, క్రీస్తుని నమ్ముకున్నాడు. కానీ ఇక ఆ రోగం అట్లనే ఉంది, ఆ బాధ అట్లనే ఉంది. ఇక ఆ బాధ తన జీవితంలో నుంచి దేవుడు తీసేయడానికి ఇష్టపడలేదు. దేవుడు ఆ రోగాన్ని అలానే పెట్టాడు. బ్రతుకు కాలమంతా కూడా ఆ రోగంతోనే ఏడుస్తూ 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 3 సార్లు ప్రార్థన కూడా చేశాడంట. దేవుడా తీసేరాదండి ఈ రోగాన్ని అని చెప్పి తీసేయమనంటే దేవుడు తీసేనని చెప్పాడు. నీలో ఉండాల్సిందే అది, నీకు ఉండాల్సిందే అని చెప్పాడు ఆయన. నీకు ఆ రోగం ఉండాల్సిందే, లేకపోతే నువ్వు మాటనవు అన్నాడు దేవుడు.
నువ్వు మాట వినవు, ఆ రోగం నీకు ఉండాల్సిందే అని చెప్పాడు దేవుడు. కాబట్టి దేవుని సన్నిధిలో ఈ రాత్రికాల సమయంలో దేవుని మాటలు ధ్యానం చేస్తూ ఉండగా, ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవునికి ఎప్పుడు కూడా అభ్యంతరకరంగా నిలబడకూడదు. దేవుని పరిచర్యకి, దేవుని మాటలకి, దేవుని వాక్యానికి ఎప్పుడు కూడా అభ్యంతరకరంగా నువ్వు నిలవకూడదు. అభ్యంతరకరంగా నువ్వు కానీ నిలబడితే దేవుడి చేత నువ్వు కొట్టబడతావు, దేవుని చేత నువ్వు మొత్తబడతావు, దేవుని చేత నువ్వు శిక్షించబడతావు. దేవుని ప్రజల్ని ఎప్పుడు నువ్వు అభ్యంతరపరచకూడదు. వారి విశ్వాసాన్ని అభ్యంతర పెట్టినా, వారి ప్రార్థనను అభ్యంతర పెట్టినా నువ్వు డైరెక్ట్గా దేవుణ్ణే అభ్యంతరపరుస్తున్నావు, దేవునికి వ్యతిరేకంగా నువ్వు లేస్తున్నావు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో దేవుని మాటలు నీకు వినబడుతూ ఉండగా నువ్వు ఎవరికైనా సరే, వారు నీ బంధువులే కావచ్చు, నీ స్నేహితులే కావచ్చు, నీ ఇంట్లో ఉన్నోళ్ళే కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారే కావచ్చు, వారు దేవుణ్ణి నమ్ముకొని దేవుని మార్గంలో నడుస్తున్నారా? వారి విశ్వాసాన్ని నువ్వు అభ్యంతరపరిస్తే వారు నమ్మిన ప్రభువును అభ్యంతరపరిచినట్లే లేనిపోయినటువంటి సమస్యలు, లేనిపోని చిక్కులు, లేనిపోని బాధలు నీ జీవితం మీదకి తెచ్చుకుంటావు. దానిని బట్టి నీకు మనశ్శాంతి, సంతోషం, సమాధానం ఉండకపోవచ్చు. అందుకే ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్నాడు, మీరు వెళ్ళి సర్వలోకానికి సువార్త ప్రకటించండి అని చెప్తున్నాడు. అందుకే ప్రకటిస్తున్నారు. అక్కడ అన్నాడు, నమ్మి బాప్తిజం పొందితే రక్షణ. హల్లెలూయా. నమ్మి బాప్తిజం పొందితే రక్షణ. ఈ సువార్తను నమ్మాలి, ఈ సువార్త ద్వారా బాప్తిజం కూడా పొందాలి. నమ్మి బాప్తిజం పొందితే రక్షణ. దేవుడు సువార్త ప్రకటించమని చెప్పడంలో ఆయన ఉద్దేశం ఏంటంటే, ఈ సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు ప్రజలు నమ్మాలి. నమ్మడం మాత్రం కాదు, బాప్తిజం పొందాలి. బాప్తిజం పొందడం మాత్రమే కాదు, పరలోకంలో ప్రవేశించాలి. హల్లెలూయా. అది దేవుని యొక్క ఇంటెన్షన్, ముఖ్య ఉద్దేశం. తన మనసులో ఉన్నటువంటి తన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ సువార్తను నమ్మాలి, ఈ సువార్త ద్వారా బాప్తిజం పొందుకోవాలి, అంత మాత్రం కాకుండా పరలోకంలో ప్రవేశించాలి. అందుకొరకే ఆయన ఈ లోకంలోనికి వచ్చి ప్రాణం పెట్టాడు. చాలామంది నమ్మటం దగ్గర ఆగిపోతున్నారు, బాప్తిజం దగ్గరికి వచ్చేవరకు ముందడుగు వేయట్లేదు. నమ్మటంతోనే ఇక నేను పరలోకానికి వెళ్తా అనుకుంటున్నారేమో బహుశా. లేదు, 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 నమ్మటంతో మాత్రం పరలోకం వెళ్తావని దేవుడు చెప్పట్లే. నమ్మి బాప్తిజం పొందితే రక్షణ. కాబట్టి నువ్వు బాప్తిజం పొందట్లేదని అంటే నువ్వు రక్షణ వద్దనుకుంటున్నావు, రక్షణ తోసేస్తున్నావు నువ్వు, రక్షణ నిర్లక్ష్యం చేస్తున్నావు నువ్వు. నమ్మిన తర్వాత నెక్స్ట్ చేయాల్సిన పని బాప్తిజం పొందటం. బాప్తిజం పొందిన తర్వాత ప్రభు ఎప్పుడు నిన్ను పిలిచినా ఆయన పరలోక రాజ్యంలోనికి, ఆయన ఇంట్లోకి నువ్వు ప్రవేశిస్తావు. యుగాలు ఆయనతో నువ్వు ఉంటావు, యుగయుగాలు ఆయనతో సంతోషంగా ఆనందంగా బ్రతుకుతావు. అది శాశ్వతమైన జీవితం, అది నిత్యమైన జీవితం. ఆ నిత్యమైన జీవితాన్ని ఇవ్వడానికి యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చి ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుకి ఆటంకంగా ఉండక ఆయన మాట నమ్మి విశ్వసించు, బాప్తిజం పొందు, దేవుడిచ్చే నిత్య జీవం పొందుకో. దేవుడి మాట.